హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఛానల్ ఫాలో అయితే ప్రతిరోజు అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త సంవత్సరంలో గుడ్ న్యూస్ రాబోతోందా అంటే అవుననే చెప్తున్నారు. ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి డిఏ బకాయిలు ఐఆర్పై ముఖ్య ప్రకటన అయితే వచ్చేసే అవకాశం అయితే కనిపిస్తోంది అంటున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, కొత్త సంవత్సరంలో ఏపీ ఉద్యోగులకు 2 డిఏలు అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం అంటే డిఏల గురించి తెలుసుకునే ముందు మరొక విషయం అయితే తెలుసుకోవాలి. ఈ న్యూస్ ఆర్టికల్కి సంబంధించి అయితే కనుక గత ప్రభుత్వానికి కానీ లేదా ఇప్పుడున్న ప్రభుత్వానికి కానీ అనుకూలంగా లేదా వ్యతిరేకంగా ఎలా రాసినప్పటికీ కూడా మనకు సంబంధించి డిఏ ఇన్ఫర్మేషన్ అయితే ఇంపార్టెంట్ కాబట్టి న్యూస్ అయితే చెప్పడం జరుగుతుంది. అంతే తప్ప గత ప్రభుత్వానికో ఇప్పుడున్న ప్రభుత్వానికో అనుకూల వ్యతిరేకంగా అయితే ఏం చెప్పడం లేదు. కేవలం న్యూస్ ఆర్టికల్ మాత్రమే మీకైతే చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా అందులో ఉన్న డిఏ ఇన్ఫర్మేషనే తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇంకా వివరాల్లోకి వెళ్తే, జగన్ రెడ్డి సర్కారులో జీతాలు తగ్గిస్తే ఆహా ఓహో అని పొగుడుకోవాల్సిన దుస్థితికి వెళ్లిన ఉద్యోగులకు చంద్రబాబు ప్రభుత్వం అడగకుండానే డిఏలు మంజూరు చేస్తోంది. జగన్ రెడ్డి హయాంలో రెచ్చిపోయిన వారు ఇప్పుడు కనీసం తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరేందుకు ధైర్యం చేయడం లేదు. జగన్ సర్కారుతో వారు వ్యవహరించిన విధానం వల్ల మొత్తం క్యారెక్టర్ కోల్పోయారు. ఈ ప్రభుత్వాన్ని కనీసం విజ్ఞప్తి చేసే పరిస్థితి కూడా లేకపోయింది. అయినా ఉద్యోగుల నిస్సహాయతను ప్రభుత్వం అడ్వాంటేజ్గా తీసుకోలేదు. సంక్రాంతి కానుకగా 2 డిఏలు ప్రకటించాలని నిర్ణయించింది. గురువారం నాడు అంటే రేపటి రోజున జరిగే క్యాబినెట్ భేటీ, రేపు క్యాబినెట్ భేటీ జరుగుతుందని మన ఛానల్లో ముందుగానే చెప్పడం జరిగింది. ఆల్రెడీ న్యూస్ వచ్చింది, సో ముందుగానే చెప్పాము. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి 2 డిఏలు ప్రకటించాలని నిర్ణయించినట్లుగా సమాచారం అందుతోంది. అది రేపు కానీ కన్ఫర్మ్ కాదు, ఎందుకంటే రేపు సమావేశంలో కన్ఫర్మ్ చేస్తారా లేదా అనేది అయితే తెలీదు. ప్రస్తుతానికి న్యూస్ అయితే రావడం జరిగింది. రేపు 2 డిఏలు కూడా ఎప్పుడు ఇస్తారు ఏంటని ప్రకటించబోతున్నారని. 2 డిఏలు ప్రకటించడం వల్ల వారి జీవితంలో మౌలికమైన మార్పు వస్తుందని, అలాగే పీఆర్సీ పైన మధ్యంతర భృతి ఐఆర్ పైన కూడా చర్చించాలని అయితే అనుకుంటున్నారన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. సో రేపటి రోజు జరిగే క్యాబినెట్ సమావేశంలో అయితే కనుక దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు ఉద్యోగులకు 43% పీఆర్సీ ఇచ్చారు. రాష్ట్రం కష్టాల్లో ఉన్నా విడిపోవడం వల్ల నష్టపోయామని అనుకోకుండా ఇంత పెద్ద మొత్తంలో హైక్ ఇచ్చారు. ఇక 2019లో ఎన్నికలకు వెళ్లే ముందు 23% మధ్యంతర భృతి ఇచ్చారు అయ్యారు. కానీ ఉద్యోగ సంఘం నేతలకు అకృతి వల్ల మొత్తం నాశనం అయిపోయింది అంటున్నారు. జగన్ రెడ్డి డిఏలు ఇవ్వకపోగా చంద్రబాబు ఇచ్చిన ఐఆర్ను కూడా తగ్గించి 20% పీఆర్సీ ఖరారు చేశారు. దీంతో ఉద్యోగులకు జీతం తగ్గిపోయింది అంటున్నారు. సో ఇందులో వాస్తవ అవాస్తవాలన్నీ మీకు తెలుసు కాబట్టి ఏదేమైనప్పటికీ రేపు జరిగే క్యాబినెట్ మీటింగ్లో 2 డిఏలు ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. అదేవిధంగా ఐఆర్ దాంతోపాటుగా పీఆర్సీ పైన కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.